ఇంకా టమోటా క్రేట్లు అయితే చాలా తక్కువగా వేసినారు కాబట్టి ఇంకా కూలోళ్ళు అయితే గిన టమోటాలు అయితే తెంపేసి పోతారనమాట రెండు గంటలకి. ఇంకా డబుల్ కూలి ఇస్తామంటే గిన ఒక గంట సేపు అయితే కొంచెం ఎక్కువగా పీకుతున్నారు. ఇంకా క్రేట్లు లేక అన్నీ మొత్తం అయితే మన ఇంట్లో వాళ్ళే పోయేసి అవన్నీ మొత్తం క్రేట్లు లేక అయితే నీట్గా సర్దేయాలి. ఇంకా టమోటాలు అయితే గిన రోజు అయితే తెంపాల్సి ఉంటుంది. ఇంకా మనం మన మన టమోటా అయితే ఏ మార్కెట్కి పోతుందో అనేది నాకైతే తెలియదు. ఇంకా అంటే మనము పోయేటప్పుడు డిసైడ్ చేసుకుంటాం అనమాట, ఏ ఏ దానికి పోతామో, ఏ మార్కెట్ బాగుంది, ఎక్కడ పోతాం అనేది. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేనైతే డైలీ చేసే పనులు అయితే ఇంకా మనమైతే రైతులు కాబట్టి ఏ పని చేస్తున్నామో, ఏ పనికి వెళ్తున్నామో, మన ఇంట్లో పని ఇంట్లో పని ఉన్నప్పుడు నేనైతే ఇంట్లో పనులు కూడా ఎక్కువగా పెట్టినాను. ఇంకా మామూలుగా అగ్రికల్చర్ అండ్ లాక్స్ కాబట్టి లాక్స్ కూడా పెడతాను అనమాట. అగ్రికల్చర్ గురించి బాగా మంచిగా పెడుతున్నాను, ఇంకా వ్లాగ్స్ గురించి బాగా మంచిగా పెడుతున్నాను. ఇంకా మన ఛానల్ అయితే బాగా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, అందరికీ అయితే రుణపడి ఉంటాను. Thank you, thank you so much. ఇంకా మన ఛానల్ బాగా మంచిగా గ్రోత్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇంకా బాగా మంచిగానే వ్యూస్ అయితే బాగా వస్తున్నాయి. మన ఛానల్ బాగా మంచిగానే సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా ఇంకా మేమైతే మొక్కజొన్న వేసినాం అనమాట. మొక్కజొన్న అయితే తెంపలేదు. ఇంకా తెంపేటప్పుడు అయితే మిషన్ వచ్చేది. ప్రతి ఒక్కటి నేనైతే మీకు వీడియో ద్వారా అయితే పెడుతూ ఉంటాను. ఇంకా చూడండి, బాగా మంచిగా చూసి మన ఛానల్కి అయితే బాగా మంచిగా సపోర్ట్ చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియో అయితే లాస్ట్ ఎండ్ వరకు చూడండి.